మన రాష్ట్రం బాగుపడాలంటే పేదరికం తగ్గియాలి. పేదరికం నుంచి ఎక్కువ మంది బయటకు రావాలంటే వాళ్ళ పిల్లలు చదువుకోవాలి. వాళ్ళ పిల్లలు చదువుకొని మహిళలందరూ కూడా వ్యాపారం చేసి అన్ని విధాలుగా బాగుంటే అప్పుడు ఒక కుటుంబం పైకి వస్తుంది, పేదరికం తగ్గుతుందని చెప్పి గట్టిగా నమ్మి దాదాపు మూడు లక్షల కోట్లు ఖర్చు పెట్టారు. మూడు లక్షల కోట్లు పెట్టుబడి పెట్టి ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే పన్నెండు శాతం నుంచి నాలుగు శాతం తగ్గింది పేదరికం. మన ఇండియాలో ఎక్కడ, భారతదేశంలో ఎక్కడ ఇంత తగ్గలేదు. ఈ ఒక్క ఐదు సంవత్సరాల్లోనే, రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ ఇంత తగ్గించారు. ఇంకా రాబోయే రోజుల్లో భవిష్యత్తు చూసి, మీ పిల్లల భవిష్యత్తు చూసి, మీ మహిళల భవిష్యత్తు చూసి, మీ మైనారిటీ భవిష్యత్తు చూసేసి ఏ విధంగా మన స్టేట్ ముందు తీసుకుపోవాలో, మన భవిష్యత్తు ఎవరి చేతిలో పెట్టాలో మీరు నిర్ణయించాలి నిర్ణయించాలి. కాబట్టి ఈ వచ్చే యుద్ధానికి మీరందరూ సిద్ధంగా కావాలి. మీరు అందరూ సిద్ధమేనా? ఫ్యాన్ స్పీడ్ పెంచడానికి సిద్ధమా? మళ్ళీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమేనా? ఒక్కసారి జై జగన్. మర్చిపోకండి అమ్మా, ఒక్కటి మర్చిపోబాకండి. మీ గుర్తు ఏంటి? ఎన్ని ఓట్లు వేయాలి మనం? రెండు. ఒకటి వచ్చి ఎమ్మెల్యేకి, ఒకటి వచ్చి విజయసాయి రెడ్డి గారికి ఎంపీగా. సరేనా? నమస్కారం.